నాయుడుపేటలోని శ్రీనివాస వైన్ షాప్ అని ఒక వైన్ షాప్ ఉంది ఆ వైన్ షాప్ తల్లికి ఓనర్ సత్యనారాయణ రెడ్డి అని ఉన్నారు ఆయన వైన్ షాప్ మెయింటైన్ చేస్తుండగా ఆ వైన్ షాప్ని క్రమంగా మెయింటైన్ చేయడానికి రెండోది ఏంటంటే వైన్ షాప్ పైన టైమింగ్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయకుండా వైన్ షాప్లోని బాటిల్స్ అమ్ముతున్నారు అని చెప్పి నాయుడుపేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు ఆ కేసు రిజిస్టర్ చేసిన కేసు తీయడానికి అట్లాగే అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నెల నెల కొంత అమౌంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అట్లాగే హెడ్ కానిస్టేబుల్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఆయన ఏంటంటే అలాగ లంచం ఇవ్వడం ఆయనకి ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాని మీద ప్రాసెస్ చేసి ఈరోజు థర్డ్ హ్యాండెడ్గా హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటుండగా కట్టుకున్నాము

ఇంకా ఏమి ఎవరైనా కంప్లైంట్ ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి అవినీతి చాలా దగ్గర జరుగుతున్నది యాక్షన్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు కాకపోతే ఏంటంటే మేము ఏదైనా సరే ఎవిడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా కోర్టులో పెట్టడానికి అవుతుంది కాబట్టి సాక్ష్యాధారాలతో సహా ఎవరైనా సరే లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే ఎటువంటి గవర్నమెంట్ అంశాలు అయినా సరే మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము గా యాక్షన్ తీసుకుంటాము వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ ఇది మా హెడ్ లో ఉంటుంది అట్లాగే తిరుపతి ఏసీబీ ఆఫీస్ ఉంది తిరుపతిలో అది మీకు అందరికీ తెలుసు తిరుపతి ఏసీబీ ఆఫీస్లోనే ఒక అడిషనల్ స్పీ డిఎస్పీస్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఉన్నారు సో అందరి ఫోన్ నెంబర్స్ మీకు ఇస్తాము దయచేసి ఆ ఫోన్ నెంబర్స్ ప్రజలకి అందేటట్టుగా చేసి మాకు కంప్లైంట్స్ ఇస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి మా వంతుగా మేము ఎట్లా పట్టుబడ్డారు డబ్బు ఎట్లా తీసుకుంటున్నారు అని చెప్పండి షాప్ దగ్గర షాప్ దగ్గర ఇప్పుడు అనంతపూర్ నుంచి అనంతపూర్ లో వర్క్ చేస్తున్న డిఎస్పి గారు మా ఇన్ఛార్జ్ గా వచ్చారు ఆ డిఎస్పి గారు ప్రసాద్ రెడ్డి గారు అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ అందరూ కలిపి రెడ్ హ్యాండెడ్ గా డబ్బులు తీసుకుంటుండగా హెడ్ స్టేబుల్ ని పట్టుకున్నారు థర్టీ థౌజండ్ ఇద్దరేనా